Hi friends.
Hi friends.
అందరికి నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన వీడియోస్ అయితే చక్కగా ఆదరించి నమ్మి మన దగ్గర అయితే స్టాక్ పర్చేస్ చేస్తున్నారు. అందరికీ really thank you so much. మన క్వాలిటీ అనేది మనం రాజీ పడమని మీ అందరికీ తెలుసు. ప్రైస్ అయితే కనుక మార్కెట్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్ అయితే మన దగ్గర దొరుకుతాయి.
అవును.
అలా నమ్మి మన దగ్గర పర్చేస్ చేసుకుంటున్నారు. మీరు ఇలాగే పర్చేస్ చేసుకుంటూ ఉండండి. నేను ఇలాగే మంచి మంచి ప్రైసెస్, బెస్ట్ క్వాలిటీ శారీస్ అనేది తీసుకొస్తూనే ఉంటాను. ఇక మన షాప్ వచ్చేసి సాయి సిల్క్స్. ఇది గుంటూరులో ఉంటుంది. సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది 217, 218 ఈ రెండు షాప్స్ అయితే మనవి. ఇది ఎగ్జాక్ట్గా గుంటూరు బస్ స్టాండ్ దగ్గర నుంచి మీకు కాకాని వచ్చే రూటు, అంటే విజయవాడ రూట్లో ఎగ్జాక్ట్గా మారుతి షోరూమ్ ఉంటుంది.
అవును.
మారుతి షోరూమ్కి ఎదురుగానే ఉంటుంది కాంప్లెక్స్ మంది. మీరు అసలు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మారుతి షోరూమ్కి ఎదురుగానే మన కాంప్లెక్స్. కాంప్లెక్స్లో జస్ట్ మీకు గేట్ 1, గేట్ 2 రెండు ఎంట్రన్స్లు ఉంటాయి దీనికి. ఈ కాంప్లెక్స్కి గేట్ నెంబర్ 2లోకి రావాలి. గేట్ నెంబర్ 2లో మన షాప్ సీరియల్ నెంబర్స్ అయితే ఇటువైపు ఉంటాయి. మీకు ఎవరికైనా అడ్రస్ అర్థం కాకపోతే మీరు బయట నుంచోనే కాల్ చేయొచ్చు. చక్కగా మేమైనా బయటకు వచ్చి రిసీవ్ చేసుకుంటాం అనమాట. ఇక మన కలెక్షన్ అనేది ఫస్ట్ టైం చూస్తుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. అలాగే మీరు ఆల్రెడీ మన దగ్గర పర్చేజ్ చేసుకున్న కస్టమర్స్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మర్చిపోకుండా షేర్ చేయండి. ఇదైతే నేను ఎప్పుడు కోరుకుంటాను. ఎందుకంటే కలెక్షన్ అనేది అందరూ చూడాలి, అందరూ తెలుసుకుంటే ఎక్కడ తక్కువ ఉంది, క్వాలిటీ ఎక్కడ బాగా ఇస్తున్నారు ఏంటనేది మీకు కూడా అర్థం అవ్వాలని నేను షేర్ చేయమంటాను. వీడియో అయితే మర్చిపోకుండా షేర్ చేయండి. ఇది ఒకటే నేను కోరుకునేది. ఇక ఈరోజు కలెక్షన్ అయితే కంచి కోటా శారీస్. అసలు నిజంగా మొన్న రీల్ పెట్టిన కాడి నుంచి అయితే నిజంగా ప్రతి ఏది గోల గోల చేస్తున్నారు నిజంగానే.
వీడియో వీడియో అని గోల.
మీరు నిజంగా మీకోసం అయితే ఇప్పుడు ఆల్రెడీ టైము 11 అయినా కూడా మీకు వీడియో చేసి నేను రేపు మార్నింగ్ రిలీజ్ చేస్తున్నాను వీడియో అయితే కనుక. చక్కగా వాచ్ చేయండి. నచ్చిన ఎన్ని తీసుకుంటే అన్ని మీకే బెనిఫిట్. ఇవన్నీ మార్కెట్లో 2500 రూపీస్ ఉండే శారీస్. ఈరోజు కలర్స్, డిజైన్స్ అన్నీ చూసుకొని చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం.
ఓకే, ఫస్ట్ డిజైన్
ఒక మాదిరిగా ఉండదు డిజైన్ అయితే.
అవును.
అసలుకి మనం తీసుకొచ్చే అన్నీ కూడా బ్రాండెడ్ శారీస్.
ఓకే.
ఇవన్నీ కంచికోటలో, కంచికోట ప్లస్ మళ్ళీ మనం ఇచ్చేది ఉమంత్ర బ్రాండెడ్.
ఓకే.
అసలు ఈ బ్రాండ్ ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ అసలు ఇది మనం హోల్సేల్ ప్రైస్ కన్నా కూడా తక్కువగా అమ్ముతున్నాం. నిజంగా చెప్తున్నాం కదా, హోల్సేల్ ప్రైస్ కన్నా కూడా తక్కువకి ఇస్తున్నాం మనం ఇది.
అవును.
ఎందుకంటే మన దగ్గర రెగ్యులర్గా పర్చేజ్ చేసుకున్న కస్టమర్స్ అయితే చాలామంది ఉన్నారు. మినిమం ఒక 3000 మెంబర్స్ ఉన్నారు రెగ్యులర్గా పర్చేజ్ చేసుకున్న వాళ్ళు మన సాయి సిల్క్స్ కలెక్షన్స్ నుంచి.
అవును.
అందుకనే నేను మంచి మంచి బ్రాండ్స్ ఎంచుకొని నేను స్టాక్ పర్చేజ్ చేస్తున్నాను అనమాట. ఇది ఉమంత్రా బ్రాండెడ్, ఎవరు ఆలోచించక్కర్లేదు. కోటా శారీస్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ ఇది.
ఓకే.
ఇది పళ్ళు పార్ట్ ఇది.
కంచి జరీ.
ఇది బ్లౌజ్.
ఓకే.
మనకి శారీ మొత్తం కూడా
ఇదంతా బ్లౌజ్.
ఇది బ్లౌజ్ ఇది. ఇది మనకి శారీ మొత్తం కూడా ఈ టేస్ట్ వస్తుంది.
ఓకే.
ఓకేనా? ఇవన్నీ కూడా బార్డర్ అంతా కూడా విలేజ్ ప్రింట్ వస్తుంది. మళ్ళీ డీప్ బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ వస్తుంది.
అవును.
ఓకేనా? ఇది మనకి శారీ టేస్ట్ అనేది.
ఓకే.
ఇవన్నీ కూడా నేను ఒక్కొక్కటి ఇలా పెడతాను. 5 to 6 saris చూపిస్తూ ఉంటాను. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇదంతా కూడా చక్కగా మంచిగా
మిడిల్లో వచ్చేసరికి మనకి చెక్స్ వస్తుంది, check pattern. Up and down వచ్చేసరికి మనకి ఇలా మనకి బార్డర్స్ వస్తాయి.
డబుల్ సైడ్ బార్డర్ లాగా ఉంటుంది అనమాట మనకి. కానీ పైన వచ్చేసరికి ఇంత బిగ్ కాకుండా చిన్నది వస్తుంది. ఓకేనా?
పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇది, జరీ పళ్ళు ఇది.
అవును.
దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఇది ఎలిఫెంట్ యాష్ వస్తుంది.
ఎలిఫెంట్ యాష్.
ఇలా మ్యాచింగ్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ ఏ శారీకి ఆ శారీనే. ఇది ఒక డిజైను. తర్వాత పిచ్వాయ్, పిచ్వాయిలో first time sky blue, sky బ్లూకి విత్ పింక్ కాంబినేషన్.
బా, అదిరిపోయింది.
ఇవన్నీ ఏంటంటే మనకి వెడ్డింగ్ పర్పస్కైనా, తర్వాత చిన్న చిన్న అకేషన్స్ ఉన్నా కూడా, చిన్న అకేషన్కి కూడా గ్రాండ్గా కనబడుతుంది శారీస్.
ఇప్పుడు వచ్చేది మాత్రం పక్కా ఫుల్ వెడ్డింగ్ సీజన్ అనమాట. పెట్టుబడికి మనము ఒక 2000 రూపీస్లో మనం శారీ పెట్టుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఉంటే కనుక ఇదైతే మీకు చాలా తక్కువ ప్రైస్లో అయితే కనుక వస్తుంది. బయట అయితే ఇప్పుడు 2500 ఉంది, అది మీ అందరికీ తెలుసు. చూద్దాం సార్ రేట్ అనేది రివీల్ చేస్తారు కదా.
ఇది వచ్చేసి ఎల్లో, ఎల్లోకి కూడా మళ్ళీ మనకి కాళహస్తి ప్రింటెడ్.
నైస్. ఓకే.
అంటే ఇవన్నీ ఫేమస్ ప్రింటెడ్స్, ఇవన్నీ కూడా ఎప్పటికీ అవుట్డేట్ అనేది ఉండదు ఈ ప్రింటింగ్స్కి అయితే.
అవును
పళ్ళు ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ బ్యాక్గ్రౌండ్ ఎల్లో మీద ఇది కాళహస్తి ప్రింటెడ్. అలాగే బ్లౌజ్ కూడా ఇలా బుట్టి వస్తుంది దీనికి ఎల్లో, మంచి ట్రెడిషనల్ కలర్ ఇది.
అవును అవును.
మెహందీ ఫంక్షన్స్కి అలా కావాలన్నా కూడా ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మ్యాంగో ఎల్లో వస్తుంది.
ఎల్లో ఇష్టపడే వాళ్ళైనా తీసుకోవచ్చు. ఇది డిజైన్ అయితే.
హల్దీ ఫంక్షన్స్.
తర్వాత ఇది పైతానీ డిజైన్, అంటే Jamdani style weaving printed అనమాట.
మంచి ash colour.
ఇది కూడా క్లాసీ ప్రింట్ ఇది.
ఓకే.
ఇది కూడా అంతే, పళ్ళు మనకి వైలెట్ వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసరికి యాష్ ప్రింటెడ్ ఇది.
ఓకే.
ఇది యాష్ కలర్ ప్రింటెడ్ హ్యాండ్స్కి వస్తుంది ఇది.
ఓకే.
అది కూడా ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. హ్యాండ్స్కి బిగ్ బార్డర్ కావాలంటే బిగ్ బార్డర్, స్మాల్ బార్డర్ కావాలంటే స్మాల్ బార్డర్ వేసుకోవచ్చు.
ఓకే.
ఇది దీని కాస్ట్ బయట ఎక్కడైనా కూడా నిజంగా 2500 దాకా ఉన్నాయి శారీస్ అయితే.
అవును.
కానీ మనం యాక్చువల్గా అమ్మాల్సిన ప్రైసే 1675 అమ్మాలి మనం.
అవును.
అమ్మాల్సిన ప్రైస్. కానీ నేనైతే నాకు మంచి బెస్ట్ ప్రైస్కి నేను గొడవ పడి మరీ నేను స్టాక్ పర్చేస్ చేశాను. ఇవైతే మీకు ఇంకా తక్కువ ప్రైస్కి ఇవ్వాలని కేవలం 1350 రూపాయలు.
సూపర్.
1350 రూపాయలకి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
డూపర్.
మీరు ఇంకా ఆలోచించకుండా టిక్ మార్క్ పెట్టేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం ఫాస్ట్గా.
అలాగే. Next design.
కోటాలోనే digital printed.
Okay.
చాలా బాగుంది ఇది. అంటే సీ గ్రీన్ అంటూ లైట్ గ్రీన్ కాంబినేషన్ ఇది.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు, ఇది పౌచింగ్ ఇది. అలాగే బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది ఇది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇలా యాష్ కలర్ వస్తుంది ఇది. లోపల ఫోల్డ్ వేసింది యాష్ కలర్కి అటు సైడ్ బార్డర్ వస్తుంది సేమ్.
Okay. ఓకే.
ఇది శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది ఇది మనకి.
శారీ అంతా ఇలా. నైస్.
అంటే సింపుల్గా సోబర్ లుకింగ్ శారీ ఇది.
ఓకే.
ఇవి మళ్ళీ ఇంకో విషయం చెప్పిన, ఇవన్నీ ఫుల్ వాష్ చేసుకోవచ్చు.
ఓకే.
మీరు ఇంట్లో వాషింగ్ మిషన్ కూడా వేసుకోవచ్చు శారీ అయితే కనుక.
ఓకే. లేవు మేడం. వాషింగ్ మిషన్లో కూడా మనం వేసుకొని వాష్ చేసుకోవచ్చండి. దీనిలో ఏంటంటే మెయింటెనెన్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఎందుకంటే ప్యూరిటీ హెవీగానే ఉంటుంది. క్వాలిటీ వైజ్గా అయితే కనుక సూపర్ అనుకోవాలి. చాలా చాలా బాగుంటుంది.
నెక్స్ట్ డిజైన్ మాదిరి ఇది కూడా అద్దరిగా ఉంది. బార్డర్ అంతా కూడా మనకి ట్రీస్, పీకాక్స్, ఇలాగా హంసలు, ఇలా మంచి డిజైన్ ఇది కూడా. మళ్ళీ ఇందులో బాందిని టేస్ట్, బాందిని టేస్ట్.
చాలా బాగుంది. అవును.
శారీ మొత్తం ఆల్ ఓవర్ జరీ పళ్ళు, ప్లస్ మళ్ళీ బ్లౌజ్ కూడా ఇలా ప్రింటెడ్ వస్తుంది అది.
నైస్. చాలా బాగుంది.
ఓకేనా?
అసలు ఇవి ఎంతమంది మనం ఒక్క షార్ట్ పెడితేనే వీటి కోసం ఈ శారీ అయితే ఎంతమంది పెట్టారో. ఇవి కూడా.
ఇది కూడా బాగుంటుంది, మంచి యానిమల్స్.
అవును.
నెక్స్ట్ ఇది వచ్చేసి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది.
ఓకే.
తర్వాత శారీ పళ్ళు ఇది, పళ్ళు ఇది.
నైస్.
బ్లౌజ్ కూడా మనకి చక్కగా ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బార్డర్ వస్తుంది.
డార్క్ ఇస్తాడు, బార్డర్ ఇస్తాడు.
ఓకేనా? ఇది ఒక డిజైను. తర్వాత
Peach colour, perfect peach.
peach colour, Light peach కలర్కి ఎక్సలెంట్ డిజైన్ ఇది.
అవును.
సూపర్ ఉంటుంది శారీ అయితే. ఇది కూడా అంతే, పళ్ళు వచ్చేసరికి మనకి కంచి పళ్ళు ఇది. అంటే ప్యూర్ మెటీరియల్, మంచి షైన్ ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది శారీ కూడా.
అవును.
ఇది వచ్చేసి బ్లౌజ్,
సూపర్. అద్దరిపోయింది రవి.
ఇది బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ఇది. మనకి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలా ప్రింటెడ్ వస్తుంది. పేస్టల్ కలర్ ఇది.
ఓకే.
తర్వాత వైలెట్, ఇది కూడా డిఫరెంట్ ఇది.
పిచ్వాయి.
వైలెట్లో కౌ డిజైన్ ఇది, చాలా బాగుంది ఇది. అంటే వైలెట్కి మంచి రెడ్ కాంబినేషన్.
ఏదో ఓకే.
పళ్ళు ఇది బ్రైట్ మ్యాచింగ్, కానీ శారీ రెడీ అయితే సూపర్ ఉంటుంది ఇది.
అవును.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసరికి వైలెట్ మీద మనకి చిన్న లీఫ్, అదే మొగ్గలాగా వచ్చిందనమాట డిజైన్.
ఇంకా దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 1350 రూపాయలు.
Okay.
1350 rupees. All over India ఎక్కడికైనా free shipping. Any city, any village, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. తర్వాత ఇంకొక విషయం చెప్పాలి మీకు. మీ ఊరిలో కొరియర్ సర్వీస్ ఏది అవైలబుల్ ఉంటే అది కూడా నాకు ఒకసారి కింద అడ్రస్తో పాటు అది మెన్షన్ చేయండి.
అవును.
ఎందుకంటే నేను ఏ కొరియర్ సర్వీస్ ఉంటే దానికి వేసేస్తాను. డిటిడిసినా, ప్రొఫెషనల్, పోస్టల్ అనేది కొద్దిగా మెన్షన్ చేయండి.
మనం ఈ 3కి పంపిస్తామండి. ప్రొఫెషనల్ ఎక్కువ వెళ్తాయి, డిటిడిసి అది
డిటిడిసి, పోస్టల్ ఏది కావాలంటే దానికి మీరు కొంచెం మెన్షన్ చేశారనుకో, నాకు కన్ఫ్యూజన్ లేకుండా డైరెక్ట్ నేను ఇంకా దానికే వేసేస్తాను. ఓకేనా?
ఓకే.
ఇప్పుడు కొన్ని ఏరియాల్లో డిటిడిసి ఉంటుంది, కొన్ని ఏరియాల్లో ప్రొఫెషనల్ ఉంటుంది. దానికోసం మీకు ఏది కన్వీనియంట్ ఉంటే ఆ కొరియర్ చెప్పారనుకుంటే ఆ కొరియర్కి వేసేస్తాను.
ఓకే.
ఓకేనా? ఇది ఒక్కటైతే నోట్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 1350 రూపాయలు.
ఓకే.
కంచి కోటా శారీస్ మార్కెట్లో ఎక్కడైనా 2500 ఉండే శారీస్ ఇప్పుడు మీకు ఛాన్స్ ప్రైస్కి ఇస్తున్నాను అనమాట.
ఓకే.
ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, ఈ ప్రైస్కి అయితే మళ్ళీ రాదు.
Okay. Next design.
Pichwai.
అవును.
పిచ్వాయ్ అనేది మంచి ఫేమస్ డిజైన్ ఇది కోటాలో.
అవును. దాని కలర్ కాంబినేషన్ కూడా అసలు భలే ఇస్తారు పిచ్వాయి డిజైన్స్కి అయితే.
పిచ్వాయ్ డిజైన్కి బాగుంటుంది. ఈ కవ్వు అనేది చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది కవ్వు అనేది. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్, గ్రీన్కి లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ పళ్ళు కాంబినేషన్. అలాగే బ్లౌజ్ ఇది, బ్లౌజ్ కూడా డార్క్ గ్రీన్ వస్తుంది మనకి.
అవును. ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది. ఓకేనా? ఇలా ఫుల్ వస్తుంది మనకి. తర్వాత మంచి ఫ్లోరల్ టేస్ట్ ఇది, ఫ్లోరల్ ఇది.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది.
నైస్.
కొంచెం ఆఫీస్ వేర్ కైనా పార్టీ వేర్ కైనా చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్స్ కూడా.
ఓకే.
ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ మాది.
ఓకే.
పళ్ళు కూడా మంచి <clears throat> honey పళ్ళు ఇది, హనీ పళ్ళు. బ్లౌజ్ కూడా నీట్గా ప్లెయిన్ వచ్చింది.
ఓకే.
శారీ మొత్తం ఫుల్ ఫ్లవర్ టేస్ట్ అది. ఇది కూడా చాలా బాగుంటుంది. అంటే అన్నీ బాగుంటాయి అని కదా, అన్నీ బాగుంటాయే మనం పర్చేస్ చేస్తాం స్టాక్ అనేది.
ఆల్రెడీ మేము మీకోసం సెలెక్షన్ చేస్తాము ప్రతి పీసు. అలాగే దానిలో మీరు సెలెక్షన్ చేసుకోవడం అంటే మన టేస్ట్ని బట్టి అంతే, ఎవరిది ఇష్టం వాళ్ళది.
ఇది కూడా సూపర్ ఉంటుంది. మొత్తం కూడా యానిమల్స్ ఇవి, యానిమల్స్, బర్డ్స్, ట్రీస్, ఇలా కొంచెం డిఫరెంట్ ప్రింటింగ్స్ ఇవన్నీ కూడా.
నైస్. అవును.
అంటే మనకి కలర్ కాంబినేషన్ కూడా రేర్ కాంబినేషన్, బాగా ఎప్పుడు కనపడని కాంబినేషన్ ఇది.
అవును.
మంచి సీ బ్లూ, లైట్ బ్లూ అనమాట.
అవును.
బ్లూ కాదు గ్రీనిష్ కాకుండా అలా ఉంది ప్రింటింగ్ అయితే. బ్యాక్గ్రౌండ్ కలర్ కాంబినేషన్ అలా ఉంది.
రేడియం గ్రీన్కి దగ్గరగా.
ఇది పళ్ళు ఇది. అలాగే బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది మనకి బ్లౌజ్ కూడా.
మంచి అంటే శారీలో బ్యాక్గ్రౌండ్ కలర్ అనేది మనకి ఇస్తాడు. చిన్న ప్రింటెడ్ ఇలా ఇలా డిజిటల్ ఇస్తాడు.
అవును.
నైస్.
తర్వాత మంచి స్కై బ్లూ, స్కై బ్లూకి లోటస్ వస్తుంది.
లోటస్ లీఫ్ లాగా
శారీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఇది.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ ఇది. పళ్ళు కూడా మనకి డార్క్ బ్లూ ఇస్తాడు. తర్వాత బ్లౌజ్ కూడా ప్రింటెడ్ కొంచెం డిఫరెంట్గా, ఇది కూడా చాలా బాగుంది.
అవును. ఓకే.
ఇది తర్వాత వైన్ కలర్ ఇది. అసలు ఇది మాత్రం మామూలుగా ఉండదు శారీ ఇది.
సూపర్ ఉంటుంది, అలాడిచ్చిద్ది నిజంగా.
వైన్ కలర్ కాంబినేషన్ ఇది, బాగా రేర్ కాంబినేషన్ ఇది. వైన్ కలర్కి రెడ్.
కట్టుకున్న వాళ్ళైతే, నేను ఇది నిన్న షార్ట్లో చూపించాం కదా మొన్న, అప్పుడే
ఇది శారీ ఇలా చూడటం కంటే కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ కాంబినేషన్ అనేది.
మన ఎదురు షాప్లోనే బ్లౌజ్ స్టిచ్ చేయించారు, వెంటనే కట్టుకున్నారు కూడా ఆవిడ. అసలు చాలా బాగుంది అసలు ఆవిడ.
ఓకే, ఇది బ్లౌజ్ మాధవి. పళ్ళు ఇది, పళ్ళు కూడా గ్రాండ్ వస్తుంది పళ్ళు కూడా. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది.
నైస్.
ఇది దీని కాస్ట్, వీటి కాస్ట్ కూడా అంతే, కేవలం 1350 రూపాయలు, 1350 రూపీస్. ఇది నిజంగా ఛాన్స్ ప్రైసే మీకు. ఎన్ని కావాలన్నా హ్యాపీగా తీసుకోవచ్చు. గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే చక్కగా షాప్ను విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. ఓకేనా? దూరంగా ఉన్న వాళ్ళు కూడా కొంచెం బల్క్గా తీసుకోవాలనుకో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ చేసైనా కొంచెం ఒక 10 శారీస్ 20 శారీస్ రీసెల్లింగ్కి సేల్ చేసుకోవడానికి కావాలన్నా కూడా వీడియో కాల్ చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్స్ వద్దాం ఇందులో.
ఓకే, ఒక నిమిషం చార్టింగ్ పెట్టి. Next design.
మామూలుగా లేదు ఇదైతే మంచి పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్కి వైలెట్ కాంబినేషన్, ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్ అయితే.
ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ ఇది. పళ్ళు ఇది, పళ్ళు dark green, sari light green కదా, పళ్ళు డార్క్ గ్రీన్ ఇచ్చాడు.
ఓకే.
అలాగే దీనికి బ్లౌజ్, ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా డార్క్ వస్తుంది.
ఓకే.
ఓకేనా? బ్లౌజ్ కాంబినేషన్ కూడా. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది శారీ ఫుల్ డిజైన్ ఇలా వస్తుంది.
అసలు బార్డర్ కానీ షైనింగ్ కానీ అసలు అద్దరిపోయింది.
తర్వాత Ash and blue combination, ఇది కూడా మంచి డిఫరెంట్ రేర్ కాంబినేషన్ ఇది అయితే కనుక.
Nice.
ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది ఇది. ఇవన్నీ కూడా పళ్ళుస్ అన్నీ కూడా ఇలా రిచ్ పళ్ళు వస్తాయి. అలాగే బ్లౌజ్ కాంబినేషన్ ఇది, బ్లౌజ్ కూడా మంచి బ్రైట్ ఉంటుంది. ఇది మనకి మళ్ళీ వాష్ చేసుకోవడానికి కూడా కంఫర్టబుల్ అనమాట శారీ వచ్చేసి.
ఓకే.
తర్వాత మంచి ఆ డార్క్ ఆనియన్ పింక్ షేడ్ ఇది, ఇది కూడా మంచి కొత్త కలర్ ఇది.
Wow, మెరూన్.
ఇలా వస్తుంది అది. ఇదైతే శారీ ఓపెన్ చేయాలనిపిస్తుంది, బాగుంది డిజైన్, అది వెరైటీగా ఉంది ఇది. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ ఇది. మనకి బ్లౌజ్
ఇలా వస్తుంది.
ఇది, బ్లౌజ్ ఇది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. డిజైన్ ఏదో డిఫరెంట్గా ఉంది, చూద్దాం.
చేయండి.
ఇది శారీ మొత్తం ఇలా
బిగ్ బంచ్ డిజైన్ అద్దరిపోయింది.
సూపర్ ఉంది డిజైన్ అయితే మాత్రం అదిరిపోయింది. అంటే కలర్ కాంబినేషన్ మనకి ఇంట్లో ఎన్ని శారీస్ ఉన్నా కూడా ఇలాంటి కాంబినేషన్ అనేది ఉండదు, రేర్ కాంబినేషన్ ఇది.
అవును, ఇది ఒక డిఫరెంట్ ఉంది. మధ్యలో వచ్చేసరికి అటు మెరూన్ కాదు, ఇటు బొట్టు కలర్ కాదు, అది డిఫరెంట్ ఉంది.
మంచి సర్కిల్లో
బంచ్ డిజైన్ మళ్ళా
ఇది ప్రింట్ అనమాట, కాళహస్తి ప్రింట్. పళ్ళు ఇది, అలాగే బ్లౌజ్
దీనికి చెర్రీ రెడ్ అనేది మనకి పళ్ళు అండ్ బార్డర్.
ఇది, బ్లౌజ్ ఇది. అంటే ఈ డిజైన్ కూడా మీకు అర్థం అవ్వదు అనే ఉద్దేశంతో శారీ కూడా ఓపెన్ చేశాను. కానీ నాకు కూడా ఈ డిజైన్ చూడాలనిపించి శారీ ఓపెన్ చేస్తాను, ఏదో డిఫరెంట్గా ఉందని. యాక్చువల్గా నేను ఈ బ్రాండ్ చూసి ఆర్డర్ పెట్టేస్తా, మ్యాక్సిమం ఆర్డర్ పెట్టేస్తా. ఎందుకంటే ఈ బ్రాండ్ అనేది క్వాలిటీ అనేది చూసుకోక్కర్లా, అంత బాగుంటాయి డిజైన్స్ అనేది, ఎక్సలెంట్ అనమాట క్వాలిటీ అయితే.
ఓకే,
ఇందులో డిజైన్స్ అయితే ఇంకా ఉన్నాయి. తర్వాత మంచి వైలెట్ షేడ్ ఇద్దాం. వైలెట్ షేడ్ కూడా బాగుంది. ఇది కూడా కొత్త కలర్ కాంబినేషన్ ఇది, వైలెట్ అండ్ రెడ్ కాంబినేషన్.
nice.
దీనికి రెడ్ పళ్ళు వస్తుంది. అలాగే వైలెట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా సూపర్ ఉంది, ఇదైతే అద్దరిపోయింది బ్లౌజ్ కూడా.
Okay, nice.
తర్వాత మంచి గ్రీన్ మాదిరి, ఇది ఫ్లోరల్ టేస్ట్ ఇది.
ఓకే, బా
ఇది కొంచెం క్లాసీ టేస్ట్ ఇది, క్లాసీ టేస్ట్. మనకి బార్డర్ కూడా ఏంటంటే కొంచెం లాంగ్ బార్డర్ వస్తుంది అది
ఓకే,
ఈ డిజైన్ వరకు. పళ్ళు ఇది, అవును
మంచి హైట్ పర్సన్స్కి అయితే ఇంకా బాగుంటుంది కదా.
పళ్ళు ఇది, బ్లౌజ్ కూడా ఆపోజిట్ ఇది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది.
ఓకే ఓకే,
ఇది కూడా చాలా బాగుంది. తర్వాత మంచి baby pink, lavender shade, sorry baby pink కాదు లెవెండర్.
lavender lavender.
లెవెండర్కి డార్క్ లెవెండర్ కాంబినేషన్ ఇది.
ఓకే,
ఇది కూడా అద్దరిపోయింది కాంబినేషన్ అయితే. ఇది పళ్ళు, అలాగే బ్లౌజ్. మీకు మళ్ళీ నేనైతే ప్రతిదీ ఓపెన్ పిక్ నీట్గా మీకు అర్థమయ్యేలాగా పళ్ళు, బ్లౌజ్, శారీ డిజైన్ అర్థమయ్యేలాగా చూపిస్తున్నాను.
సూపర్. అవును
ప్లీజ్ మళ్ళీ ఏంటంటే ఆర్డర్స్ ఫుల్గా ఉన్నప్పుడు ఫొటోస్ పట్టండి అన్న అంటే అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
ఫ్రీగా ఉంటే పంపించగలుగుతాం, బిజీగా ఉంటే కనుక పంపించలేం అనమాట. మీకు నచ్చింది నచ్చినట్టుగా టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ మీకు నచ్చింది లేదనుకో ఇంకొకటి ఏదైనా సెలెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా.
ఓకే
దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 1350 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్, ఓకేనా.
ఓకే ఓకే.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
Next design.
మంచి విలేజ్ ప్రింట్.
ఓకే.
మంచి ఫ్యాన్సీ గ్రీన్ షేడ్ ఇది. విలేజ్ ప్రింట్ మాది ఇది. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ ఇది.
ఓకే.
ఓకేనా? బ్లౌజ్ కూడా ఇలా డార్క్ షేడ్ వస్తుంది.
ఓకే.
డార్క్ షేడ్ వస్తుంది బ్లౌజ్ కూడా. ఇది వచ్చేసి మంచి ఫుల్ ఆల్ ఓవర్ అనమాట. చాలా బాగుంటుంది సారీ ఇది. మొన్న రీల్ పెట్టినప్పుడు మనకి ఒక కస్టమర్ కూడా తీసుకున్నారు. ఇంకొక శారీ ఉంది లక్కీగా. ఇది కూడా టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వస్తుంది ఇది.
అవును.
తర్వాత మంచి కనకాంబరం colour, peach colour.
Okay.
Peach కలర్కి వైలెట్ కాంబినేషన్.
ఓకే.
దీనికి బ్లౌజ్ ఇది. బ్లౌజ్ ఇది.
పేపర్ జారిపోయింది.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇది. ఇది మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
బార్డర్ కాంబినేషన్లో వస్తుంది.
బార్డర్ కాంబినేషన్ వస్తుంది బ్లౌజ్ కూడా.
ఓకే, వైలెట్.
తర్వాత మంచి light sea green, light sea green అనమాట.
అవును.
ఇది కూడా చాలా బాగుంది. స్కై బ్లూ, లైట్ సీ గ్రీన్కి డార్క్ వైలెట్ కాంబినేషన్.
అవును.
ఇది పళ్ళు. అలాగే బ్లౌజ్ కూడా బ్రైట్ వస్తుంది అది.
అవును, చాలా బాగుంది.
ఇది మనకి శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. ఇలాగా పిచ్వాయ్ వస్తుంది. అలాగే బోర్డర్ అంతా లోటస్ కాంబినేషన్.
ఈ పక్క పక్కనే ఉన్నా కూడా ఈ వైలెట్ షేడ్స్లో కూడా బాగా వేరియేషన్ ఉంది కదా?
ఏంది అదే, దానికి ఆ టేస్ట్ వేరు, ఈ టేస్ట్ వేరు అనమాట.
అంతే.
నెక్స్ట్ యాష్ కలర్ ఇది.
సూపర్.
యాష్ కలర్. ఇది వచ్చేసి కొంచెం జామ్దాని వీవింగ్ అనమాట.
జామ్దాని వీవింగ్ లాగా.
డిజిటల్ స్టైల్ ఇది.
ఓకే.
ఇది బ్లౌజ్ ఇది. ఇది పళ్ళు. మనకి శారీ మొత్తం as it is full all over ఇలా వస్తుంది.
ఓకే. ఓకే.
మంచి క్లాసీ ప్యాటర్న్. కొంచెం ఎంప్లాయీస్ అలా కావాలన్నా కూడా లైక్ చేసే కలర్ ఇది. తర్వాత బ్లాక్. ఇది కూడా అద్దరిపోయింది ఇది బ్లాక్ కూడా.
ఇదైతే మామూలుగా లేదు.
ఇది రేర్గా వచ్చింది బ్లాక్ అయితే, అసలు రాదు తొందరగా. బ్లాక్ ఏదో లక్కీగా వచ్చింది. ఇది బ్లాక్, ఇది యాష్ కలర్ కాంబినేషన్.
పళ్ళు పళ్ళు దగ్గర
అలాగే బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది మనకి.
అద్దరగొట్టాడు.
ఇలాగా. దీని కాస్ట్, వీటి కాస్ట్ కూడా అంతే, కేవలం 1350 రూపాయలు మన దగ్గర అయితే. ఇది ఛాన్స్ ప్రైస్, ఇది మంచి ఛాన్స్ ప్రైస్. ఈ ప్రైస్కి అయితే రాదు, రాబోదు అనమాట. నేను ఫోర్స్ చేసి స్టాక్ తీసుకున్నా, మంచి బెస్ట్ ప్రైస్కి మీకు ఇవ్వాలని చెప్పి. దీని కాస్ట్ 1350 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా free shipping.
Okay, next design.
మంచి పేస్టియల్ యాష్ కలర్ కాంబినేషన్ అది. Ash with dark pink shade ఇది.
Okay.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ ఇది.
ఓకే.
మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్ కూడా డార్క్ షేడ్ ఇది.
మంచి magenta shade, magenta shade.
మంచి dark violet, dark violet combination ఇది, magenta.
Okay.
ఇది శారీ మొత్తం కూడా all over lotus with Pichwai design ఇది. రియల్గా శారీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది రెడీ అయితే కనుక.
ఓకే.
తర్వాత బేబీ పింక్.
నైస్,
ఇది కూడా బాగుంటుంది combination.
చాలా బాగుంది.
Baby pink with dark pink పళ్ళు వస్తుంది.
ఓకే.
అలాగే బ్లౌజ్.
ఇది డిఫరెంట్ పింక్ అనమాట. ఈ పింక్ అనేది అసలు రెగ్యులర్గా ఉండదు, చాలా బాగుంది ఇది కూడా.
తర్వాత స్కై బ్లూ మాది, sky blue full flower taste ఇది.
సూపర్.
ఇది కూడా సూపర్ ఉంటుంది శారీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ప్రింటెడ్ కాంబినేషన్ ఇది. ఆల్ ఓవర్ ఇంకా ఫ్లవర్స్ ఇది, ఆల్ ఓవర్ ఫ్లవర్ టెస్ట్ ఇది.
ఓకే. వాటర్ అన్నమాట.
అద్దరిపోయింది ఇది.
నైస్, సూపర్ ఉంది రవి.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ ఇది. శారీ మొత్తం ఇలా ఫుల్ ప్రింటింగ్ వస్తుంది.
అలా కింద కానీ మంచి షైన్ వచ్చింది శారీ, అసలు చాలా బాగుంది.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. తర్వాత మంచి lavender colour,
Perfect lavender.
Super ఉంది. లైట్ లెవెండర్కి డార్క్ లెవెండర్ కాంబినేషన్ ఇది.
ఓకే,
ఇది పళ్ళు ఇది. అలాగే బ్లౌజ్,
అదిరిపోయింది.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మనకి. ఇక దీని కాస్ట్ కూడా అంతే, కేవలం 1350 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
Okay, next design
Royal blue with red combination,
అదిరిపోయింది.
పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా బుట్టి ఇచ్చాడు.
ఓకే.
చాలా బాగుంది శారీ అయితే. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది.
ఓకే,
ఓకేనా? Full design step by step Kalahasti print ఇది.
nice. ఓకే,
ఇది కూడా చాలా బాగుంది.
చాలా మంచి షైన్ ఉన్నాయి అసలు. కంచి పట్టు కూడా, అదే కంచి కోట పట్టు లుక్ సూపర్ ఉంది.
నెక్స్ట్ ఫ్లవర్ టెస్ట్ మాది. ఇదేంటంటే హ్యాండ్ బ్రషింగ్ ప్రీ పెయింట్ లాగా ఉంటుంది ఇది.
ఓకే,
ఇది కూడా చాలా బాగుంది.
రియల్ ఫ్లోరల్ డిజైన్
ఇది పళ్ళు డిజైన్ ఇది. అలాగే బ్లౌజ్ కూడా బాగుంటుంది ఇది. స్మాల్ ఫ్లవర్స్, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది.
క్లాస్ కదా.
మంచి క్లాసీ కాంబినేషన్ ఇది. తర్వాత మంచి మంచి వైన్ కలర్.
అదిరిపోయింది.
ఇది కూడా రేర్ కాంబినేషన్. ఇది వైన్కి రెడ్.
అవును.
అది పూర్తి డిఫరెంట్ అనమాట. ఇది మనకి ఎక్కడా కనిపిస్తుంది ఇలాంటి కాంబినేషన్ అనేది.
ఓకే.
అలాగే దీనికి బ్లౌజ్ కూడా ఆపోజిట్ వస్తుంది. ఇది వైలెట్కి green combination, Opposite combination ఇది.
గ్రీన్, mehndi green. అవును.
అది బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి అలా వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది కూడా కొంచెం కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట, టేస్ట్ బాగుంది ఇది.
ఫుల్ డిఫరెంట్ ఇచ్చాడు ఇది.
తర్వాత మనకి పైతానీ స్టైల్ వీవింగ్లోనే స్కై బ్లూ,
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది ఇది. ఇది కూడా కాంబినేషన్ స్కై బ్లూకి డార్క్ బ్లూ కాంబినేషన్. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ వస్తుంది ఇది.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది. తర్వాత పిచ్వాయ్, పిచ్వాయ్లో పింక్ కనకాంబరం షేడ్ స్టైల్లో ఉంటుంది, రెండు మిక్సింగ్ కలర్ ఇది.
బేబీ పింక్.
ఇది కూడా చాలా బాగుంది శారీ అయితే. ఇది పళ్ళు. ఇది మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది, pink కాంబినేషన్.
Pink shade అనేది డిఫరెంట్ ఉంది.
శారీ వచ్చేసి పింక్ కాంబినేషన్ ఆల్ ఓవర్ ఇది
ఓకే. ఇంకో 3 డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేద్దామా?
ఇచ్చేద్దాం ఇంకా. తర్వాత గ్రీన్ మాదిరి మంచి dark green, floral taste, multi flower taste ఇది.
నైస్. ఓకే.
ఇది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా కాంబినేషన్స్ అన్నీ డిఫరెంట్, ఒక శారీకి ఒక శారీకి అనేది సంబంధం లేకుండా ప్రింటింగ్స్ ఇవన్నీ.
ఓకే. అది బ్లౌజ్ ఆలివ్ గ్రీన్.
ఇది బ్లౌజ్, అవును. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది.
Nice.
తర్వాత లైట్ లెవెండర్,
నైస్.
లైట్ లెవెండర్లోనే ఇది కూడా కొంచెం పెయింటింగ్ స్టైల్.
Floral type.
ఇది పళ్ళు, ఇది Blouse కూడా బాగుంటుంది ప్రింటెడ్ ఇది.
Onion pink. నైస్.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి
లాస్ట్ బట్ not least అనమాట. అద్దరిపోయింది.
ఇది కూడా చాలా బాగుంది, ఫ్లవర్ టేస్ట్ విత్ ఇది ఫిగర్స్.
అంబార్ చాలా బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ ఇది. అలాగే బ్లౌజ్ ఇది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది చక్కగా నీట్గా క్లాసీ ప్యాటర్న్గా.
తిరగేసి చూపించారు.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది.
ఇది మంచి నెమలి కంఠం కలరు, చాలా బాగుంది.
అవును.
లాస్ట్ పీస్ వరకు మిమ్మల్ని చక్కగా మంచి ఎంటర్టైన్మెంట్ చేసామని అయితే ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే
బేల్ స్టాక్ ఏదైతే ఉందో అది మొత్తం వీడియో ఇచ్చేసా, కంప్లీట్ వీడియో ఇచ్చేసా. ఓకేనా?
ప్రతిదీ కవర్ తీసి బాక్స్ తీసి మీకు చూపించడం అనేది జరిగిందనమాట. దీనికోసం మన వర్క్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు ఎప్పుడూ తెలుసు. మనం కరెక్ట్గా 11కి స్టార్ట్ చేస్తే 12:30 అయింది.
గంటన్నర వీడియో పట్టింది. ప్రతిదీ ఓపెన్ పిక్ ఇచ్చి ఓపెన్ చేసి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో క్లోజ్ చేయడానికి గంటన్నర 2 గంటలు పట్టింది మళ్ళీ.
ప్లస్ మళ్ళీ అన్ని కవర్లన్నీ తీసి ఇస్తేనే అది మా
అవును, కానీ మీరేంటంటే ఎంతో దూరం నుంచి ఆర్డర్ పెట్టుకుంటారు కాబట్టి మీకోసం మేము ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాం, ఇంతసేపు కూర్చొని కూడా హార్డ్ వర్క్ చేస్తున్నాను. ఎంతసేపు కూర్చొని వీడియో చేయడం కూడా చాలా కష్టమైన పని అనమాట. చక్కగా మన కలెక్షన్ అనేది ఆలోచించకుండా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట. మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ఇవన్నీ కూడా, ఏది కూడా రిమార్క్ లేని క్వాలిటీ శారీస్ మన దగ్గర ఉండేది సాయి సిల్క్స్లో అయితే.
అవును.
దీని కాస్ట్ బయట ఎక్కడైనా 2500 అలా ఉంటుంది. కానీ నేను మీకు ఇస్తున్న బెస్ట్ ప్రైస్ అయితే కేవలం 1350 రూపాయలు.
Okay,
1350 rupees. All over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. ఓకేనా?
ఓకే.
మరొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.